హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, YSR చేయూత గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఏపీ ప్రజలకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఆ YSR చేయూత పథకం డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. దాని గురించి పూర్తి వివరాలు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు అయితే చూడండి. నవరత్నాల్లో భాగంగా YSR చేయూత పథకం ఒకటండి. 45 సంవత్సరాలు దాటిన మహిళలకు 4 సంవత్సరాలకు గాను 75,000 రూపాయలు అయితే రిలీజ్ చేస్తామని చెప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే గత 3 సంవత్సరాలుగా అయితే అకౌంట్లో జమ చేస్తున్నారండి. YSR చేయూత పథకం కింద 18,750 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా అకౌంట్లో అయితే పడిపోయేలాగా రిలీజ్ చేస్తున్నారండి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళలకి మళ్ళా ఈ సంవత్సరం అంటే ఈ ఫిబ్రవరి నెల 2024 సంవత్సరానికి సంబంధించిన ఫిబ్రవరి నెల 16వ తారీఖు అయితే YSR చేయూత డబ్బులు అయితే 18,750 రూపాయలు అయితే ఆ 45 సంవత్సరాలు దాటిన మహిళలకి వారికి బెనిఫిషర్స్ అకౌంట్లు అయితే పడబోతున్నాయండి. డైరెక్ట్గా 16వ తారీఖు అయితే బటన్ నొక్కి వారి అకౌంట్లు అయితే జమ చేయబోతున్నారు. ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళైతే తగిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళి సచివాలయంలో కానీ మీ దగ్గరలో ఉన్న మీ వార్డ్ వాలంటీర్ ద్వారా కానీ మీరైతే కంపల్సరీగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ YSR చేయూత పథకం డబ్బులు అయితే ఈ ఫిబ్రవరి నెల 5వ తారీఖు రిలీజ్ చేయాల్సింది ఉందండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఈ పథకం కొంచెం వెనక్కి జరిపారు. అది 16వ తారీఖు అంటే ఫిబ్రవరి 16వ తారీఖు అయితే రిలీజ్ చేయబోతున్నారు రేపు. కంపల్సరీగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే దయచేసి మీ సచివాలయంకి వెళ్ళి దగ్గరలో ఉన్న సచివాలయం కానీ లేకపోతే వాలంటీర్ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇంకా అమ్మఒడి గురించి కూడా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఒకటి వచ్చిందండి. దాని గురించి పూర్తి వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎప్పటికప్పుడు మన వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఏపీ అండ్ తెలంగాణ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాము లేటెస్ట్గా. మీకోసం లేటెస్ట్గా ఏ న్యూస్ వచ్చినా కంపల్సరీగా మీకు ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకుంటారండి. దయచేసి వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.